VS99 news కి స్వాగతం. ఈ రోజు కీసర, చీర్యాల గ్రామాల్లో ఇందిరమ్మ హౌసింగ్ పట్టాల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తెలంగాణ శాసన మండలి చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా మరియు టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కీసర్లో 44, చీర్యాలలో 27 లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలను పంపిణీ చేశారు. లబ్ధిదారులకు పట్టాలు అందజేసిన అనంతరం డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం పేదల సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఇందిరమ్మ హౌసింగ్ పథకం ద్వారా గృహరహితుల ఆశయాన్ని నెరవేర్చేందుకు చర్యలు తీసుకుంటోంది. పేద ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకే ప్రభుత్వం కృషి చేస్తోంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని AMC chairman Bommalapalli chairman Narasimhulu Yadav, Keesara మండల అధ్యక్షులు కోళ్ల కృష్ణ యాదవ్, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, స్థానిక ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాట్లాడి, ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరితో కూడా మాట్లాడి, మనది బ్రహ్మాండమైన మున్సిపాలిటీ అవుతుంది, మున్సిపల్ పట్టాలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఇప్పుడు పెద్దలు మహేంద్ర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
గౌరవ మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారికి, గౌరవనీయులు ప్రభాకర్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న నాయకులందరికీ, ఎంఆర్ఓ గారికి, సోదరీమణులందరికీ కూడా, లబ్ధిదారులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు పేదవారికి కీసర 44, చీరాలలో 27, 71 ఇండ్ల పట్టాలు ఇవ్వడం కూడా జరుగుతున్నది. ప్రభుత్వంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారం రాగానే ఏదో 6 గ్యారెంటీలు అని చెప్పినారు. అయితే అవసరం ఉంటే కూడా బోర్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేసుకుంటారు. ఎంఆర్ఓ గారు గ్యారెంటీలు ముందే ఇవ్వడం జరిగింది. 3 గ్యారెంటీల్లో ఏదైతే మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కానీ, గ్యాస్ ఇవ్వడం కానీ, మరి ఉచితంగా కరెంట్ ఇవ్వడం కానీ, అదే 26 జనవరి వరకు కూడా మన మిగతా ఇస్తానని చెప్పి మరి ప్రతి జిల్లాలో కూడా మీటింగ్ పెట్టుకొని ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా కూడా జిల్లాలకు రావడం కూడా జరిగింది. దాంట్లో భాగంగా మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, మరి పట్టాలు ఇచ్చే కార్యక్రమం కానీ, రైతులకు మరి ఎకరాకు 6,000 ఇచ్చే కార్యక్రమం, ఇవన్నీ కూడా చేయడం కూడా జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఇప్పుడు కూడా మీ అందరికీ కూడా 71 ఇల్లు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. సుధీర్రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఇవన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కంప్లీట్ చేసుకొని మన పేదలందరూ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. దీని తర్వాత కూడా ఎవరికైతే పట్టాలు ఇచ్చి ఎవరికైతే పట్ట సర్టిఫికెట్లు ఉన్నాయో వాళ్ళకు కూడా 5,000 ఇచ్చి ప్రభుత్వం ఇల్లు కట్టించి ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు కూడా మరి వారికి కూడా మరి పట్టాలు ఇచ్చి ఎక్కడైనా మరి పట్టాలు ఇవ్వని పేదోళ్ళు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చి మరి ఇల్లు కట్టించే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డు కూడా మరి రేషన్ కార్డు కూడా పేదోళ్ళందరికీ కూడా ప్రభుత్వం చెప్పిన విధంగా రేషన్ కార్డులు, ఇండ్లు, రైతులకు పైసలు ఇచ్చే కార్యక్రమం కూడా చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా మరి ఈ ప్రభుత్వం మీద ఎంతో భారం ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారంగా పేదలకు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా అభివృద్ధి పరంగా కూడా ఇప్పుడే వజ్రేష్ యాదవ్ కూడా చెప్పినారు, మున్సిపాలిటీలో కూడా ఈ మధ్య 15 రోజుల్లో కూడా మరి ఏదైతే పెద్ద ఎత్తున డబ్బులు వచ్చినాయి ఆ డబ్బులు మరి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. మళ్ళీ కూడా రేపు రాబోయే కాలం ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. మరి ఆ ఎలక్షన్ అయిన తర్వాత కూడా మీరైతే ఆ ప్రజలకు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా చేసే బాధ్యత మేమంతా కూడా తీసుకుంటామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారం.